ఎందుకంటే గాన జగన్మోహన్ రెడ్డి అనే ఒక్క వ్యక్తి గాన లేకపోతే ఈరోజు అమ్మఒడి అనే పథకమే లేదు రాష్ట్రంలో. ఆయన అమ్మఒడి అని పెట్టినందుకే ఈయన తల్లికి వందనం అంటున్నాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా అనేందుకే ఈయన ఏదో సుఖీభవ అన్నాడు.
సుఖీ భవ.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అంటే గానీ రాష్ట్రం దివాలా తీస్తుంది అన్నాడు చంద్రబాబు నాయుడు. కానీ జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టాలనే కోపంతోనే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఆయన చేసినాడు. ఆ రోజు చేయూత అని ఒక పథకము, ఆసరా అని ఒక పథకము జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఈయన అర్జెంటుగా మహిళలకు నేను కూడా ఏదో ఒకటి చేయాలా అని నెలకు పదహైదు వందలు అన్నాడు.
పదే.
ఈరోజు నేను ఈ పదహైదు వందలు ఇవ్వలేను రా, ఓ, ఏ, బ- దివాలా తీస్తుంది రాష్ట్రము, నేను ఇవ్వలేను. పీ ఫోర్
మన దేశాన్ని.
పీ ఫోర్ ఏదో పెట్టినాడు అది.
ఆ!
అది దాని కథ ఏందో నాకు తెలియదు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రామాన్ని దత్తత తీసుకోవాలంట. మన మన నియోజకవర్గంలో ఉండే ట్ర- తెలుగుదేశం పార్టీ నాయకులు అవి కొండలు కొండలు అంటే సుమారుగా అంటే ఒక ఐదు పది వేల కోట్ల పైనే ఉంటాయి ఒక్కొక్క ఆస్తి. ఈ జోక్ చెప్పడంలే నేను, కావాల్సి వస్తే ఆస్తులు ఏడుండే చూపిస్తాను, నేను అబద్ధాలు చెప్పాను నేను. వాళ్ళు అనుకున్నారనుకో, మన కొత్తపల్లె గ్రామంలోని ఒక ఏమో బండినాయని పాలెమో, లేకుంటే కానీ సిద్ధేశ్వరమో, కపిలేశ్వరమో, మాడుగులనో, కొత్త మాడుగులనో, పాత మాడుగులనో, లేకుంటే కొక్కెరంచ మన శివపురం పక్కన ఉండే గూడాలో.
కరెక్టే.